నందమూరి తారక రామారావు గారి పేరు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు, సినిమాలు ఉన్నంతకాలం వినిపిస్తూనే ఉంటుంది. దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఆయన సినిమాలు తెలుగు ప్రజలను అలరించాయి. అప్పట్లో అయితే ఎన్టీఆర్ గారు నటించే సినిమా విడుదల అవుతుందంటే ప్రజలు పూజలు చేసేవారు, పండగలా జరిపేవారు. ఎన్టీఆర్ గారి యావరేజ్ సినిమాలు ఇతరుల బిగ్గెస్ట్ హిట్ రేంజ్లో కలెక్షన్లు వసూలు చేసేవి. ఆ రేంజ్లో ప్రజల్లో ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఆయన తర్వాత చాలా మంది వారసులు రాజకీయాలు, సినిమాల్లో రాణించారు. వీరందరిలో రిచెస్ట్ ఎవరో తెలుసా? ఎన్టీఆర్ గారికి ఎనిమిది మంది కుమారులు, నలుగురు కుమార్తెలతో సహా మొత్తం పన్నెండు మంది సంతానం. ఆయన కుమారుల్లో చాలా మంది సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. వివిధ రంగాల్లో సక్సెస్ఫుల్ కెరీర్లు బిల్డ్ చేసుకున్నారు. కొందరు నటులుగా మారగా మరికొందరు నిర్మాతలుగా, థియేటర్ యజమానులుగా, డబ్బింగ్ స్టూడియో యజమానులుగా, టెక్నీషియన్స్గా పనిచేశారు. వారి ద్వారా నందమూరి పేరు తెలుగు సినిమాలో బలంగా పాతుకుపోయింది. ఈ కుటుంబంలోని తర్వాతి తరం కూడా సినిమా రంగంలో యాక్టివ్గానే ఉంది. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ సక్సెస్ అయ్యారు. ఎన్టీఆర్ గారి మనవళ్లలో ఒకరైన చైతన్య కృష్ణ హీరోగా ఎంట్రీ ఇచ్చి ఒకటి రెండు సినిమాల్లో నటించాడు. తరువాత సినిమాలకు దూరమయ్యాడు. చైతన్య కృష్ణ పెద్ద స్టార్ కాకపోయినప్పటికీ ఇంటర్వ్యూల ద్వారా అందరి దృష్టిని ఆకర్షించాడు. ఒక ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ గారి ఆస్తులను తన కుమారుల మధ్య ఎలా విభజించారనే దాని గురించి అతను బహిరంగంగా మాట్లాడారు. Nandamuri Jayakrishna, Ramakrishna seventy M M theatre పొందారు. Nandamuri Saikrishna, Ramakrishna thirty five M M థియేటర్ల బాధ్యతలు తీసుకున్నారు. హరికృష్ణ గారి ఫ్యామిలీ హోటల్ బిజినెస్లు తీసుకున్నారు. నందమూరి మోహన్ కృష్ణ గారు తారక రామ థియేటర్ని నిర్వహించడంతో పాటు సినిమాటోగ్రాఫర్గా కూడా పనిచేశారు. నందమూరి జూనియర్ రామకృష్ణ గారి ఫ్యామిలీ స్టూడియో నిర్వహిస్తున్నారు. ఇందులో కుమారులందరికీ భాగస్వామ్య వాటాలున్నాయి. జయశంకర్ కృష్ణ గారికి చెన్నైలో ఒక ఇల్లు ఉంది. స్టూడియోకి సంబంధించిన భూమిలో వాటా ఉంది. సీనియర్ ఎన్టీఆర్ గారు తన ఆస్తులను తన కుమారులందరికీ సమానంగా పంచారని, కుటుంబంలో అందరికీ న్యాయం జరిగేలా చూశారని చైతన్య కృష్ణ పేర్కొన్నారు. నందమూరి హీరోల్లో అత్యంత ధనవంతులు ఎవరు అంటే సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్న సమాచారం ప్రకారం నందమూరి హీరోల్లో ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ గారు అత్యంత ధనవంతుడు. ఆయన వరుస హిట్ సినిమాలతో సినిమాల్లో దూసుకుపోతున్నారు. రాజకీయాలు, వ్యాపార రంగాల్లో కూడా విజయవంతంగా రాణిస్తున్నారు. ఆయన మొత్తం ఆస్తుల విలువ సుమారు ఒక వెయ్యి ఐదు వందల కోట్లు ఉంటుందని అంచనా. జూనియర్ ఎన్టీఆర్ ఆస్తుల విలువ సుమారు ఆరు వందల కోట్ల పైగా ఉంటుందని సమాచారం. కళ్యాణ్ రామ్ ఆస్తుల విలువ ఐదు వందల కోట్ల పైగా ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం నందమూరి కుటుంబం నుంచి ఈ ముగ్గురు మాత్రమే యాక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. కళ్యాణ్ రామ్ నటుడిగా, నిర్మాతగా కెరీర్ని బ్యాలెన్స్ చేస్తున్నాడు.